పతేషాపూర్ పెద్ద తూము చాలా పక్కడ్బందీగా నిర్మించారు. జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం పతేషాపూర్ గ్రామ చరిత్రను ప్రాథమికంగా డాక్యుమెంటరీ రూపొందించాను. ఆసాంతం ఈ వీడియో చూసి మీ అభిప్రాయం తెలపండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy.
Fateshapur చెరువు నుంచి ఇక్కడ కలిసి, ఇటు నుంచి అక్కడ రోడ్డు మీద నుంచి అటు మెయిన్ రోడ్కి కలుస్తాయి వాటర్.
పతేషాపూర్ గ్రామం వెళ్ళాలంటే ముందుగా ఒక రైల్వే ట్రాక్ దాటాలి. పతేషాపూర్ చెరువు అలుగురు నుంచి వచ్చే ఒక నీటి జాలు ఉంటుంది. అది దాటుకుంటే దుర్గమ్మ గుడి. ఇక ఈ గ్రామము మొదట్లో ఎక్కడ ఉండేదో ఆ వివరాలు తెలుసుకుందాం. పతేషాపూర్ ఎక్కడ ఉండే?
అక్కడ ఉన్నాడు సారు. అంతగా ఈ బోర్డుకు
అది ఏమంటారు?
పాటి మీద.
పాటి మీద ఏమంటారు పాటిని?
పెరుమల్లగడ్డ.
పెరువండ్ల గడ్డకు ఉండే. తర్వాత
బొత్తలగడ్డ
బొత్తల గడ్డకు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఊరు ఓకే, మూడు ఊర్లు, రెండు జాగాలు మారింది పతేషాపూర్.
ఇక్కడ. పొలం మీద.
పొలం మీదనా?
పొలిమేర కట్టింది దీన్ని.
ఆ ఊరు పొలిమేరకు వచ్చింది ఇక ఇప్పుడు. గ్రామం మొదట్లోనే ప్రాథమికోన్నత పాఠశాల కనిపిస్తుంది. 8th, 9th, 10th చదవాలంటే ఇక్కడి విద్యార్థులు మరియు మాదాపురం వాళ్ళు, ఇబ్రహీంపూర్ వాళ్ళు అందరూ కలిసి ఇబ్రహీంపూర్లో చదువుతారు. ఇక ఈ పాఠశాలలో ఒక డంగు సున్నం తయారు చేసే రాయి ఉంది. ఈ డంగు సున్నం రాయి గ్రామ ప్రజల చారిత్రక సంపద. దీన్ని భద్రంగా కాపాడుకోవాలి. భవిష్యత్ తరాల వాళ్లకు ఒకప్పుడు ఇక్కడ డంగు సున్నం తయారు చేసేది, ఇలా తయారు చేసేదని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా ఒక వేదిక మీద నిలబెట్టాలి.
పూర్వం పతేషాపూర్లో డంగు సున్నం తయారు చేయడంలో ఈ పరికరాన్ని వాడడం జరిగింది.
నిజాంల ఏలుబడిలో ముస్లింల ఆధిపత్యం ఉండడం కారణంగా పతేషాపూర్ గ్రామ నామం ఏర్పడ్డది. పతే అంటే విక్టరీ. మరి ఏ విజయానికి సూచికగా ఈ పేరు ఏర్పడిందో తెలియదు. పతేషాపూర్ గ్రామానికి మరొక ప్రత్యేకత అనంత పద్మనాభ స్వామి. అనంత చతుర్థి సందర్భంగా జనగామ, రఘునాథ్పల్లి చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎక్కువగా ఆ రోజు అనంత చతుర్థి సందర్భంగా విచ్చేస్తూ ఉంటారు. హనుమాన్ దేవాలయంలో ఈ అనంత పద్మనాభ స్వామి శిల్పం కనిపిస్తుంది. కాకతీయుల నాటి ఈ శిల్పం ఈ జనగామ జిల్లాలో ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. గ్రామ పంచాయతీకి పక్కన ఉన్న హనుమాన్ ఆలయము, పక్కనే సాయిబాబా ఆలయం ఉంటుంది. ఇక్కడ ఒక నంది విగ్రహం ఉంది. ఈ నంది యొక్క తల పక్కకు తిరిగి ఉండడం కొంత ఆసక్తిని కలిగిస్తుంది. ఇక్కడ ఒక గ్రైండర్ కూడా పాతకాలంది కనిపిస్తుంది.
పతేషాపూర్ బొడ్రాయి ఇది. ఈ పక్కనే గ్రామ పంచాయతీ, దేవాలయాలు, గ్రామ ప్రధాన అడ్డా అంతా ఇక్కడే కనిపిస్తుంది. గ్రామం నుంచి పల్లె ప్రకృతి వనం, హరితహారం, నర్సరీ, శ్మశాన వాటిక ఇవన్నీ దాటుకొని మనం చెరువులకు దగ్గరికి వెళ్దాం. నిజంగా ఇక్కడ చెరువులు, ఇక్కడ ఉన్నది ఒకే ఒక్క చెరువు అయినప్పటికీ కూడా దీని యొక్క నిర్మాణం మనకు అప్పటి ఇంజనీర్ల ప్రతిభని, నైపుణ్యాన్ని మనకి తెలియజేస్తుంది. ముందుగా ఆ చెరువుల దగ్గరికి వెళ్ళే ముందు ఒకరిద్దరు గ్రామస్తులతో మాట్లాడదాం.
పతేషపూర్లో గొర్రెలు, మేకలు, ఏ ఆవులు ఎడమేస్తాయి? బంజరాయిలు అయితే లేవు. మొత్తం ఇంకా పాట భూములలో గల్ల గల్లనే బంజరాయిలు ఉండే.
ఏడు ఉండే ఇటు పక్కన?
అక్కడ మాల ఒకటి బోడు ఉండే, ఇటు జూగుట్టు ఉండే, అటు ఏను ఉండే, ఇక అటో ఇటో మేసేది. ఇప్పుడు అంతా ఎక్కడికక్కడ అయిపోయింది. అలానే కాలేస్తారు.
ఈ శ్మశాన వాటికలో ఈడ గుండ్లు కనిపిస్తున్నాయి కదా, ఆ గుండ్లను ఏమంటారు?
సగమే గుండ్లు అంటారు, మశానం అంటారు. ఇక.
శకమయ్య గుండ్లు. వీటినే శకమయ్య గుండ్లు అంటారు. ఆసక్తిగా ఉంది కదా ఈ పేరు. ఇది పోచమ్మ గుడి. సో ఇందులో ఒక ఆసక్తికరమైన శిల్పం కనిపిస్తుంది. గోపురం వంటి శిల్పం ఉంది ఇది. ఇది ఒక దేవాలయానికి సంబంధించిన శిథిలం అయి ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఏది అంటే ఇదే. ఇక్కడే బీరప్ప గుడి, పల్లె ప్రకృతి వనం, నర్సరీ కనిపిస్తుంది. ఒక విశాలమైన మర్రి చెట్టు ఊడలు దిగి ఉంది. సుమారుగా ఒక 7-8 ఊడలు మర్రి చెట్లలాగా అయిపోయినాయి. ఇటువైపు గుడి కనిపిస్తుంది, మళ్ళీ రెండో వైపు వేప చెట్టు, అటు ఇంకొక గుడి కనిపిస్తుంది. ఇది మనకు పతేషాపూర్ నుంచి రామచంద్రగూడెం వెళ్ళే డాంబర్ రోడ్ వస్తుంది. సో గొప్ప ప్రశాంతత ఈ ప్రాంతంలో కూడా. అంటే మనం పిల్లలం పిక్నిక్ వస్తే ఈ ప్రాంతానికి రావచ్చు. ఒక రోజంతా పిల్లలతో సరదాగా గడపచ్చు ఇక్కడ. పతేషాపూర్ నుంచి రామచంద్రగూడెంకి వెళ్ళేటప్పుడు ఎడం వైపుకు బీరప్ప గుడి, కుడి వైపుకు పోచమ్మ గుడి కనిపిస్తుంది. సో బీరప్ప గుడిలో ఒక రాతి గొడ్డలి కనిపిస్తుంది. ఈ రాతి గొడ్డలి ఏంటంటే నవీన శిలాయుగం నాటి ఆది మానవులు ఉపయోగించుకున్న పనిముట్లు. 1950. ఇది జమ్మి చెట్టు. పతేషాపూర్లో జమ్మి చెట్టు కాదు, ఇది జమ్మి వృక్షం. అంత పెద్ద వృక్షం ఇది.
జమ్మి చెట్టు.
ఏం చేస్తారు అది?
దసరాకు జమ్మి ఆకు తెంపుతారు.
దసరాకు జమ్మాకు తెంపుతారా? ఈడికి వస్తావులే ఎప్పుడు? ఎప్పటి నుంచి జరుపుతారు ఈడ దసరా?
100 సంవత్సరాలు దాటుతుంది మనం పుట్టినప్పటి నుంచి.
పుట్టినప్పటి నుంచి.
ఏడుంది జమ్మి చెట్టు?
కట్ట కింద.
ఏ కట్ట కింద?
పచ్చాపురం కట్ట కింద.
నీ పేరు?
పెంజల కృష్ణ.
దసరా రోజు ఇక్కడికే వచ్చి చెట్టును ప్రధాన దైవంగా పూజించి ఈ జమ్మిని తీసుకొని అలయ్ బలయ్ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది.
కట్ట కింద పెద్ద పెద్ద కొంగలు కనిపిస్తున్నాయి. మంచి రాతిని ఎంపిక చేసుకున్నారు. అయితే ఈ తూముకు ఒక కమాన్ లాగా నిర్మించారు. అంటే ఒక ప్రత్యేకత అనమాట ఈ నిర్మాణం కూడా. పెద్ద పెద్ద రాతి పలకలతో తూము నిర్మించి ఆ తూము పైన ఒక కమాన్, ఇట్లా ఒక కమాన్ లాగా ఏర్పరిచి అటు ఇటు మనకి చక్రాల లాగా మధ్యలో శంఖము కాకుండా ఒక ఫ్లవర్ లాంటి సింబల్ ఇక్కడ కనిపిస్తుంది. పతేషపూర్ చెరువు కట్ట ఎత్తు ఎక్కువ ఉంటుంది. ఇది సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో పై భాగంలో మరిగడి గుట్టలు ఉంటాయి. అక్కడి నుంచి పడ్డ ప్రతి వర్షపు బొట్టు ఈ పతేషాపూర్ చెరువుకు వస్తుంది. అందుకే నీటి సామర్థ్యం ఎక్కువ ఉండడం కోసం కట్ట ఎత్తు పెంచారు. 2 తూములు ప్రత్యేకంగా అమర్చారు. తూము లోపలి వైపు ప్రత్యేక నిర్మాణం ఉండగా తూము వెలుపల వైపు నిర్మాణం చూద్దాం. సో పతేషాపూర్ పెద్ద తూము దగ్గర ఉన్నాం. ఆ కట్ట లోపల నుంచి నీళ్లు రావాలి. ఒక్కొక్క రాయి పొడవు 2 మీటర్ల పొడవు ఉంది చూడండి. మొత్తం చెత్తతో నిండిపోయింది. సో ఇవన్నీ శుభ్రం చేసుకుంటే ఇదే ఒక చారిత్రక ప్రాంతం. మనం మన చరిత్రను తెలుసుకోవడానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన గ్రామమే ఒక గొప్ప చారిత్రక ప్రాంతం. ఒక అద్భుతమైన నిర్మాణం ఉంది ఇక్కడ. దీంట్లో కూడా మళ్ళీ పెద్ద పెద్ద రాతి మెట్లను ఉపయోగించారు, రాతి తొలిచిన శిలల్ని. ఒక అద్భుతమైన నిర్మాణం అని చెప్పాలి ఇదంతా కూడా. సో ఈ కింది నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. చూస్తున్నారుగా నిర్మాణం. ఇదంతా శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పాఠశాల విద్యార్థులు, యువకులు ఇట్లాంటి నిర్మాణాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఎడ్యుకేషన్ పట్ల ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలంటే గ్రామ చరిత్రలో ఉన్నటువంటి ఇట్లాంటి వాటిని మనం చూపించాలి, వివరించాలి, వాళ్ళతో మాట్లాడించాలి. అట్లయితే విద్యార్థులు చదువుకోవడానికి ఎక్కువ అవకాశం ఇస్తారు. ఎంతసేపు చదువు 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 పరీక్షను పెట్టడం వల్ల వాళ్ళు ఏమీ తెలుసుకోలేకపోతున్నారు. రైట్. ఈరోజు engineers day, September 15th engineers day. ఆనాటి చెరువులు ఈ నిర్మాణం వెనకాల ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారో వాళ్ళందరికీ సెల్యూట్ అని చెప్పాలి.
ప్రస్తుతం మనం నిలబడ్డ తూము పెద్ద తూము. పూర్వం మా చిన్నతనంలో మేము వర్షాలు పడకపోతే ఆ వర్షాలు పడాలని కప్పతల్లి అనే ఆటను ఆడి ఇక్కడ అంబలి కాసి ఈ తూము పైనే ఆ నాలుకతో ఆ అంబల్ని మేము నాకేది.
చతురస్రాకారంగా ఉండి రాతి నిర్మాణంతో ఉన్న బావి. మోటార్ సిమ్ములు ఉన్నాయి ప్రత్యేకంగా ఇక్కడ. అంటే ఒకప్పుడు మూట కొట్టేవారు, ఇక్కడ మోటార్ సిమ్ములు ఉండాలి, మోటార్ బోజలు అవి లేవు. ఈ ఈ ఈ రాతి బావికి మెట్ల మార్గం కూడా ఉంది, సులభంగా ఎక్కొచ్చు దిగొచ్చు. చూద్దాం, ఇక్కడ ఉన్నటువంటి యూత్తో మాట్లాడదాం ఈ బావి గురించి. బావి దగ్గర సాయి ఉన్నాడు, సాయి అనుభవాలను తెలుసుకుందాం.
బావి పతేషాపూర్ మైసంబాయ్ అంటారు ప్రతి ఒక్కరు. ఈ సమ్మర్ రాగానే ప్రతి ఒక్క పిల్లలు ఊర్లో ఉన్న పెద్దలు చిన్నలు అంతా కలిసి ఇక్కడనే ఈత కొట్టడం జరుగుతుంది. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు తిట్టినా కానీ ఈత నేర్చుకోవడానికి కానీ ఎంజాయ్ చేయడం కానీ ప్రతి సమ్మర్లో ఇక్కడనే వస్తారు. గంటల తరబడి కొడుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఈత నేర్చుకోవడం జరుగుతుంది.
పతేషాపూర్ చెరువు కట్ట దిగువనున్నాం. కట్టమైసమ్మ రావి చెట్టు, ఊడుగు చెట్టు, సీతాఫలాల చెట్టు, ఉల్చేరు చెట్లు, అంటే ఆటవిక జాతుల వృక్షాల కింద మైసమ్మ ఉంది. ఎక్కడ కట్టమైసమ్మ ఉంటుందో అక్కడ ఇట్లాంటి వృక్ష జాతులు కనిపిస్తున్నాయి. పతేషాపూర్ గ్రామంలో ఉన్నాం. ఈ చెరువు కట్ట రెండు వైపులా తుమ్మ చెట్లు కనిపిస్తాయి. ఒక ప్రశాంతమైన వాతావరణం ఈ చెరువు కట్ట పైన కనిపిస్తుంది.
గ్రామంలో వినాయక నిమజ్జనాలన్నీ కూడా ఈ చెరువులోనే నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అంటే ఊరి శివారు నుంచి కెనాల్ కాలువ ఒకటి పోతూ ఉంటుంది.
లక్ష్మణ్జీ, గాజులపాటి లక్ష్మణ్జీ.
గాజులపాటి లక్ష్మణ్జీ.
లక్ష్మణ్జీ.
ఇప్పుడు పతేషాపూర్ కార్నర్లో ఈ స్తూపం ఆయనదే.
ఎస్, అవును. సిపిఎం కమ్యూనిస్టు సిద్ధాంతాలు, కమ్యూనిస్టు క్యాండిడేట్. సో ఏంటంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కాకుంటే ఆయన ఎక్స్పైర్డ్ అయ్యి ఆయనకు సీట్ రాలేకపోయింది. ఉమ్మడి గ్రామ పంచాయతీలు ఉండే దాసన్నగూడెం, ఇబ్రాహీంపూర్, మాదారం, ఫతేషాపూర్. ఒక టర్మ్ సర్పంచ్ కూడా వేసిండు. మంచి భక్త.
ఇప్పుడు ఏసిరెడ్డితో ఆయన కాలం ఇది?
ఎస్ రెడ్డి కాలంలో ఎస్ రెడ్డి సమకాలీకుడు. ఫస్ట్ ప్రిఫరెన్స్ లక్ష్మణ్ గారికి ఉండే. ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిండు కాబట్టి స్ట్రోక్ వచ్చి ఇక సెకండ్ ఆయనకు ఛాయిస్ వచ్చింది. అటువంటి వ్యక్తి అతను.
అంటే
ఖర్చు పెట్టిండు, బాగా ఖర్చు పెట్టుకునేది. ఏమైనా ఆపద మంచి చెడు కన్నా సహాయ సహకారాలు అందించిండు. మంచిగా అది ఉండే. ఆయన ప్రజెంట్ అయితే ఇప్పటికీ ఏం లేవు, అన్ని ప్రజల కోసమే త్యాగం చేసిండు.
ఆస్తుపాస్తులు లేవు,